హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం మరని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉంది. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి ఈ వీడియో మొత్తం వచ్చి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు, ఫీమేల్ కొదాలు, దూడలు, దూడలు అంటే తెలంగాణ సైడ్ దూడలు అంటారు, మా సైడ్ కొదం పిల్లలు అంటారు. అంటే కొదాలు అంటే కట్టుబోయే కొదాలు అంటే 4 months, 5 months, 6 months, 8 months ఆ కొదాలు ధరలు ఎలా చెప్తున్నారు. ఇలాంటి కటింగ్ పర్పస్ గొర్రెలు ఉంటాయి అక్కడక్కడ కట్టలు రైతులు తీసుకొచ్చున్నారు. అవి వాళ్ళు ఏం చెప్తున్నారు, కొన్న వాళ్ళైతే ఎంత కొన్నారు, ఇవన్నీ మనకి కటింగ్ పర్పస్ కోసం కొన్న వాళ్ళు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ కోసం తాడేపల్లి కూడా వాళ్ళు అక్కడి నుంచి వచ్చి మన గూడూరు మార్కెట్లో ప్రతి వారం అనేది ఇలాంటి జీవాలు కొంటుంటారు వాళ్ళు. ఇవన్నీ కొన్న జీవాలు బ్రదర్, ఇవన్నీ వచ్చేసి కొన్న జీవాలు. అమ్మకానికి తీసుకొచ్చినవి కొన్ని మనకి మార్కెట్లో లోపల అనేది మనకు ఉన్నాయి. లోపలికి వెళ్ళైతే అక్కడ కటింగ్ పర్పస్ గొర్రెలు అయితే రేట్లు ఎలా చెప్తున్నారు. ఈ మన కొదాలు ఫిమేల్ అనేది 4 months, 5 months పిల్లలు, 6 months, 8 months ఆ ఏజ్ కొదాలు, అదే దూడలు అనేది మనకి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగినది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది గూడూరు అంటే చాలా గూడూరులు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి గూడూరు అంటే చాలా గూడూరులు ఉన్నాయి. నెల్లూరు దగ్గర గూడూరు బ్రదర్. ఇది వచ్చేసి మనకి ఇంతకు ముందు నెల్లూరు జిల్లా అయితే ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాగా చేశారు అంతేగాని ఈ తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర అయితే కాదు. నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి మనకి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఆ నేషనల్ హైవే వరంగల్ క్రాస్ రోడ్ దగ్గర నుంచి లోపలికైతే వచ్చామంటే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకే, లోపలికి వెళ్ళైతే మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు రేట్లు ఎలా చెప్తున్నారు, ఫిమేల్ కొదాలు, దూడలు, ఇంకా ఏదో అంటారు మన చిత్తూరు మదనపల్లి అన్నవాళ్ళు ఇంకేదో అంటారు, ఏదో ఇక నాకు ఐడియా రావడం లేదు. మా సైడు మా ఆంధ్రాలో వచ్చేసి కొదాలు అలా అంటాం మేము, తెలంగాణ సైడు దూడలు అంటారు. మా చిత్తూరు మదనపల్లి వాళ్ళు ఏదో ఒక పేరు అంటారు, అవి మర్ర ఏదో అంటారు, కరెక్ట్గా ఐడియా రావడం లేదు. అవి కూడా రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఓకే, లోపలికి వెళ్ళైతే కటింగ్ పర్పస్ గొర్రెలు, ఈ కొదం పిల్లలు ధరలు ఎలా ఉన్నాయో వీడియో మొత్తం అయితే చూసారంటే అర్థమవుతుంది. ఓకేనా, మనకి ఇక్కడ ఫిమేల్ కొదాలు అనేది ఉన్నాయి. ఇక్కడ వెళ్ళాలి, అవతలకి వెళ్ళాలంటే ఇక్కడ దాటుకొని అయితే వెళ్ళాలి. ఈ బురదలో ఎలా వెళ్ళాలో తెలుసు. మైదుకూరు సంత కంటే ఎక్కువగా ఉంది ఇక్కడ. చూడండి బురద ఎలా ఉందో వర్షానికి. ఫిమేల్ అనేది ఉన్నాయి మనకి ఇక్కడ. ఆ ఫిమేల్ దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి అవతల దాటికి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఈ బురదలో అయినా కూడా వెళ్ళాలి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కోసం ఖచ్చితంగా. ఇక్కడైతే ఫిమేల్ ఉన్నాయి మనకి. ఏమన్నా అమ్మేరా ఉండయా? ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి ఫిమేల్ 4 months, 5 months, 4 నెలలు 5 నెలలు అనేది కొదాలు అనేది మనకు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
ఈయన కొద్దిగా
తీస్తాన్నా ఖచ్చితంగా, ఒక నిమిషం తీసి నాకు తీస్తా.
ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months female అనేది కొదాలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 14 కిలోలు బ్రదర్. యావరేజ్ మీద మనకి 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. అమ్మతాయి అంటే ఏం కొదాలు ఆగినాయి ఈ వారమా? రెండు కట్టలేనా? చాలా వరకు అయిపోయినాయా? ఎన్ని ఉన్నాయా?
10
10. ఏం చెప్పను జత?
జత 14.5 ఇయ్యమన్నా ఫైనల్గా.
బేరం 14.5
15,000 చెప్పాను, 14.5 ఇయ్యమన్నా.
15,000 చెప్పా, 14.5 ఇవ్వమంటున్నాం. ఓకే, ఈ కట్ట అనేది మనకి 10 కొదాలు అనేది ఉన్నాయి. 10 కొదాలు అనేది ఉన్నాయి. పిల్లలు అయితే ఒకసారి చూపిస్తాను. 4 months 5 months brother. ఒక లాస్ట్లో వచ్చి 4 months వస్తుంది. అక్కడ వచ్చేసి మనకి 4 months ఒక 2 పిల్లలు 3 పిల్లలు అనేది వస్తాయి. మిగతాయి మొత్తం మనకి 5 months పిల్లలు వస్తాయి. యావరేజ్ మీద 14 కిలోలు బ్రదర్. యావరేజ్ మీద 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. వాళ్ళు జత వచ్చేసి మనకి 15,000గా చెప్పారు. ఫైనల్గా 14.5 అంటున్నారు. వాళ్ళు చెప్పే రేటు కాదు, వచ్చిన తర్వాత మళ్ళీ బార్గింగ్ అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి అబ్బా ఈ బురదలో ఎట్టబోవాలి నేను ఆడికి, మొత్తం బురద బ్రదర్. వెళ్ళాలంటే అసలు ఎలా ఉందో చూడండి మీరు. ఇక్కడ నుంచి దాటుకొని వెళ్ళి ఆ కటింగ్ పర్పస్ గొర్రెల రేట్ అయితే అడగాలి. అక్కడ కూడా ఫిమేల్ ఉన్నాయి, మనం ఆ కట్ట అడిగేసి అక్కడికి వెళ్దాం. ఇదే బురదలో వెళ్ళాలి, అయినా వెళ్తాను మీకోసం అయితే వెళ్తాను ఖచ్చితంగా.
16 రూపా కొన్నా, 16 రూపా.
కొన్నారా అమ్మేటే చూద్దాం. అబ్బా చూడండి ఒకసారి. ఓ అమ్మేరా ఏందా బురదలోనా? అమ్మేశారా? వచ్చేసా మీ దగ్గరికి అయితే, అక్కడి నుంచి ఇక్కడ దాటుకొని వచ్చేసా. అమ్మేశారా? అమ్మారా? ఉండయన్నా?
అమ్మినాం
ఎంత పోయినాయి అన్న జత?
13,000.
జత 13,000. 6.5 వెయ్యి గొర్రె. నిజంగానే రేటు మార్కెట్ లేదా? బా డౌనా?
డౌన్, చాలా డౌన్. రేపు
అబ్బా ఈ బురదలో ఉండు ఒక్క నిమిషం.
నువ్వు తోలురా రేపు, రేపు మార్కెట్ ఉంటుంది,
ఏమమ్మా ఏమమ్మా మార్కెట్
రేపు రా, నువ్వు తోలురా అంటున్నాను.
అదే కదా ఆయన చెప్పింది, నేను నమ్మలేదు. 6.5 వెయ్యి అంటే నేను నమ్మలా.
అదే 6.5.
6.5 వెయ్యనా? ఒకనా ఈ కటింగ్ పర్పస్ గొర్రెలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ అంటే ఏజ్ బార్ గొర్రెలు, పొల్లు అవి పోయి ఉంటాయి కదా, ఇవి కట్ట అనేది అమ్మేమంటున్నారు. జత వచ్చి 13,000కి, జత మనకి 13,000కి అమ్మేసామని చెప్తున్నారు. ఇక్కడ కనిపించే బండులు మొత్తం మనకి కనిపిస్తున్నాయి కదా, ఈ బండ్లు మొత్తం మనకి కటింగ్ పర్పస్ జీవాలు బ్రదర్. ఇవన్నీ మొత్తం మనకి కటింగ్ పర్పస్ జీవాలు అనేది ఉంటాయి. ఆ జత 13 ఎంత నవి?
13,000.
13,000ఏనా?
13,000.
అదే ఆయన వాళ్ళు అంటే నేను నమ్మలా.
13,000.
13,000 ఓకేనా. మనకు ఒక గొర్రె అనేది 6.5 వెయ్యి లెక్కన జత 13,000కి అయితే అమ్మేసామని చెప్పారు. అది వాస్తవమేనంట. అబ్బా అమ్మా నాయనా, ఈ బురదలో ఎలా పోవాలో అర్థం కాలే. ఇగో ఇక్కడ మొత్తం మనకి కటింగ్ పర్పస్ బ్రదర్. వచ్చేసి మనకి అన్ని కటింగ్ పర్పస్. అక్కడైతే ఇంకొక కట్ట కటింగ్ పర్పస్ ఉన్నాయి, అవి కొన్నట్టున్నారు. అవి కూడా చూపిస్తాను ఒక్కొక్కసారి. ఏనా తీసానా వీడియో? తీసానా? ఏంది అమ్మేదేనా అన్నా? కటింగ్ పర్పస్ ఏందవే?
బో ఏదో బండి వస్తుంది అన్న. ఇక్కడ మొత్తం మనకి కటింగ్ పర్పస్ ఇవి.
21,000.
21,000 అమ్మేశారా?
అయిపోయింది, అయిపోయింది.
ఇవి కూడా అయిపోయినాయా?
16,000.
21,000 ఇవి.
వెనకతాడు.
వెనక తాడు 21, ముందు తాడన్నా ఇవి ఈ 16,000.
16,000.
అవి మాత్రం బలాలు ఉన్నాయి కాబట్టి 10.5 వెయ్యి. ఓకే, ఈ కటింగ్ పర్పస్ మీద కొనుగోలు అయితే అయిపోయిందంట. వెనక బ్యాచ్ అయితే మనకి 21,000 అంటే 10,500తో ఈ కొంచెం బలాలు ఉన్నాయి కాబట్టి 10,500 ఒక్క గొర్రె అనేది 10,500, జత వచ్చి 21,000కి అయితే కొనుగోలు. అంతేనా? ముందు తాడు 16,000. ఓకే, ఈ ముందు తాడు అనేది మనకి కనిపించే గొర్రెలు వచ్చేసి మనకి జత 16,000కి ఇవి అమ్మేసామని చెప్పారు మనకి. ఓకే, కటింగ్ పర్పస్ గొర్రెలు ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి, ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి. చూద్దాం. ఇక్కడ ఒక 3 గొర్రెలు ఉన్నాయి. ఇక్కడ ఈ 3 గొర్రెలు ఏం చెప్తున్నాడో చూద్దాం. అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఏం మాచర్ల గొర్రెలు పట్టారా?
మనీ కాదు.
మనే కదా, అది నువ్వు ఎందుకు పట్టుకోండవు?
ఈ మనీ.
అయితే అవి కాదులే, ఇయే చెప్పు, ఏం చెప్పండి?
24 చెప్పుంది.
24, 8,000 చెప్తున్నావు గొర్రె, అంతేనా? 16. అబ్బో బండి. ఏం బావా, నువ్వు ఒక్కొక్క రోజు గొర్రెలు పట్టుకుంటావు, ఒక్కొక్క రోజు మేకలు పట్టుకుంటావు, ఒక వ్యాపారం కాదు నీదే.
కోతలు అయిపోయి
చెప్తా నీ గురించి చెప్తా సంతలో. అన్న ఎవరు వచ్చినా సంతలో మేకలు కాదు గొర్రెలు కాదు ఏ కావాలని ఈయన దగ్గర దొరుకుతాయి. పెద్ద వ్యాపారస్తుడు అంతే కదా. పెద్ద వ్యాపారస్తుడు అంటే 3, 4, 10 వరకే
వరుస కట్టలు కూడా వేస్తున్నా, ఇంటికాడ ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే, ఎంత ఈ మనకి 24,000 చెప్తాను, గొర్రెని 8,000 చెప్తాను. ఎంత కడతారు మావా?
ఆయన పెద్ద
ఆ వ్యాపార గూడూరు సర్పంచ్ ఆయన. ఏం చెప్పండివా?
19,000కి 20,000 కాడ అవుతున్నారు.
19,000కి 20,000 కడతారు. నువ్వు 28,000 చెప్పినావు, 20,000 లోపల అడుగుతున్నారు.
25,000 చెప్పు.
లేదు బేరం లేదు. ఆహా, ఏమన్నా ఏంది పరిస్థితి?
భారతదేశం వాణి
భారతదేశం పోనిద్దాం అంతా మనేనయ్యా.
మన
ఈ ఒక నిమిషం అన్న, నేను చాలా మందికి వీడియోల్లో చెప్తుంటా అన్న, దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు ఉన్నాయా కళ్ళు లేవా అని నేను చెప్తుంటా. కళ్ళు లేవు అన్నప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా కళ్ళు అనేది పొయ్యి ఉంటాయి, కళ్ళు గుడ్డు కళ్ళు అనేది ఉంటాయి. ఇలాంటి గొర్రెలు అనేది నేను గుడ్డు కళ్ళు చూసుకున్నా చూసుకొని కొనుక్కోనని చెప్పేది ఇలాంటి గొర్రెల గురించి. ఓకే, కటింగ్ పర్పసే కదా ఇవి. ఎన్న ఇట్లా ఇట్లా నిలబడి ఇట్లా ఈ బండులు వస్తుండే అన్న, మన కటింగ్ పర్పసే కదా. ఎన్ని గొర్రెలు మొత్తం? 20. ఏం చెప్పున్నాను జత? ఈరోజు వీడియోలో పెట్టేస్తాం మన
23,000 చేస్తున్నా.
23,000 చెప్తాను. ఎంత కడుగుతున్నారన్నా?
20,000కి.
20,000 కడుగుతున్నారు. ఓకే, అక్కడ 21,000 కొన్నారు ఆ బ్యాచ్.
ఇది ఏసీ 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 అందరూ
ఏనా తమిళ్ తమిళ్
ఈ మరి ఏసీ ఏసీ బయట అయిపోయింది వ్యాపారం.
బయట అంటే ఉండిందే కదా చెప్పేది.
ఇట్లా అమ్ముతుంది, తక్కువ అమ్ముతుంది,
తక్కువ అంటే మార్కెట్ లేనప్పుడు తక్కువ ఉంటుంది, మార్కెట్ ఉన్నప్పుడు పెరగద్ది. ఒక వారం ఉన్నట్టే ఒక వారం ఉండదుగా. ఓకేనా, వచ్చేసి మాట్లాడాడు. ఓకే, 20,000 చెప్తున్నారు వాళ్ళు. చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇలాంటి జీవాలు మార్కెట్లోకి. అన్నా బాగున్నారన్నా?
ఏందా ఈరోజు మార్కెట్?
ఏం లేదు, మామూలే, వర్షానికి ఇంటికి గమ్ముగా వెళ్ళిపోవడమే. ఓకే, ఇక్కడైతే మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఎక్కువ ఈ వారం కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఎక్కువగా వచ్చినాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు ఫిమేల్ అనేది కూడా ఉన్నాయి. ఈ వారం మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి. ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు 30 కిలోలు మ్యాక్సిమం లైవ్ వెయిట్ వస్తుంది. 30 కిలోలు 35 కిలోలు దగ్గర దగ్గర 30 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. కటింగ్ పర్పస్ జీవాలు అనేది మార్కెట్లోకి చాలా ఎక్కువగా వచ్చున్నాయి. ఫిమేల్ కూడా ఉన్నాయి, ఫిమేల్ గట్ల కూడా చూపిస్తాను. మన అన్న ఏం చెప్పను నా జత?
20,000.
జత 20,000 చెప్తున్నావు. ఏం అడుగుతారు మా మామ వల్ల?
వాళ్ళు అడుగుతున్నారు నలుగురు 15,000 16,000.
15,000కి 16,000కి అడుగుతారు వాళ్ళ. వాళ్ళ కాలం అట్ట ఉంది. ఈరోజు వాన పడిల్లా ఏమా? 15,000కి 16,000కి కావాలి మీకా? మీ కాలం అట్ట ఉంది. ఓకేనా? ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయి? 11. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 11 గొర్రెలు అనేది ఉన్నాయి. జత 20,000గా చెప్తున్నారు. అన్న వాళ్ళు అయితే మనకి 15,000కి 16,000కి అయితే అడుగుతున్నారంట. అది ఫైనల్గా అయితే వాళ్ళు 17,000కి ఇస్తామని అన్నారు. మన కటింగ్ పర్పస్ అన్న వాళ్ళు బేరం చేస్తుంటారు చూడండి ఎలా చేస్తుంటారో. వాళ్ళు కొన్న వాళ్ళు, అమ్మే వాళ్ళు వీళ్ళు 20,000 చెప్తున్నారు, ఆయన 15,000కి అనేది అడుగుతున్నారు. బేరం అయితే ఇంకా చాలా తేడా, 4,000 తేడా అనేది ఉంది. ఓకే, ఇక్కడ కూడా ఇంకొక కట్ట మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ వారం కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది మార్కెట్లోకి చాలా ఎక్కువగా వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ జీవాలు అనేది చాలా ఎక్కువగా వచ్చినాయి. మీడియం సైజు గొర్రెలు, ఈ కొద్దిగా రేటు కూడా తక్కువగానే ఉంటాయి నాకు తెలిసి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. తర్వాత అక్కడ వచ్చేసి మనకి ఫిమేల్ ఉన్నాయి, ఫిమేల్ అక్కడ కూడా ఉన్నాయి. ఆ కట్టలు కూడా చూపిస్తాను మీకు. ఏమా నువ్వు అన్ని విధాలుగా ఉంటావు అన్ని దగ్గరలా. ఏమన్నా అయ్యా ఎన్ని గొర్రెలా?
మన ఈ 13
13. ఏం చెప్తున్నావు జత?
చెప్తున్నా 20,000 చెప్తే 18,000 కడుతున్నారు వాళ్ళు.
20,000 చెప్తే
వాళ్ళు 18,000కి 17,000 కడుతున్నారు.
20,000 చెప్పినావు, 18,000కి 20,000కి అడుగుతున్నావు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 20,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత వాటికి అన్ని చూసుకొని. చెప్పా, ఎక్కడి నుంచి వచ్చారా? తమిళనాడు. దేని కటింగ్ పర్పసా? గొర్రెలు ఎలా ఉన్నాయి రేట్లు? రేట్ ఎక్కువ ఉంది మార్కెట్. ఓకే, అన్న వాళ్ళు అయితే తమిళనాడు నుంచి అనేది ఎక్కువగా వచ్చినారు మన అన్న వాళ్ళు. కానీ కటింగ్ పర్పస్ జీవాల కోసమే వచ్చారు. రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు. వర్షం పడిందిగా, డౌన్ అవ్వలేదా మార్కెట్? డౌన్ అవ్వలేదా? రేట్లు పైన చెప్తున్నారు. ఇలా రేజ్ అయిందా?
ఈరోజు బాగా రేజ్ అయింది.
మన గొర్రెలు ఎప్పటి నుంచి పడుకోండవా?
ఇప్పుడే కొనింది,
ఉదయం ఎన్ని గంటల నుంచి పడుకోండవా?
ఇప్పుడే కొనింది.
ఇప్పుడే కొనుక్కున్నా. ఎంత కొన్నావా?
16,000.
16,000. నువ్వు 20,000 అంటే ఆయన 16,000 అంటే ఎవరు నమ్మాలి నేను?
16,000 కొన్నా, 16,000 కొన్నా, 17,000 కడుతున్నారు.
అది అది ఏ రూపాయల ఆదాయం వస్తుంది? లాగే ఒక్క కొన్నవా అయిందా? కొంట కొన్నవా అయింది నువ్వా?
కొన్నా 16,000
ఎంత కొన్నవా? 16,000 కొన్ను, 17,000కి ఇచ్చేస్తావు. అడగలా?
అడుగుతున్నారు.
అడగతారా? ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఫిమేల్ అనేది ఉన్నాయి. ఇక్కడ కొదాలు ఆ 5 months మొత్తం 5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి మద్రాస్ చెన్నై నుంచి అనేది ఈ బళ్ళు అనేది ఎక్కువ వస్తాయన్న. ఈ ఫిమేల్ కొదాలు అనేది ఎక్కువ, ఇలాంటి బండ్లు వచ్చినప్పుడు ఈ కొదాలు అనేది మనకి రేట్ అనేది మారుతుంది. ఇవి కొన్నారు, అమ్మినట్టున్నారు అన్న. మనమేనవి అమ్మేశారా?
మన
ఎంత పడ్డాయన్న జతవి?
14,000.
జత 14,000. ఎన్నన్నా కట్టయి?
25.
25. బండికి లోడ్ చేస్తున్నారా? ఏందో కొదాలా పొట్టేలా? పొట్టేళ్ళు తీసేదానికి కాదు, కొదాలు తీస్తున్నా. ఓకేనా. ఇలాంటి మొత్తం 5 months అనేది మొత్తం 25 అనేది కట్ట అనేది అమ్మారంట. జత ఎంతన్నా? 14,000. జత 14,000 అంటే పిల్ల మనకి 7,000 లెక్కన. చూడండి కొదాలు కొద్దిగా మనకి 5 months పైన అనేది ఏజ్ ఉంటుంది. ఈ కొదం అయితే మనకి 6 months age ఉంటుంది, మిగతాయి మనకి 5 months అనేది ఉంటుంది. కొదాలు అయితే బాగానే ఉన్నాయి. లైవ్ వెయిట్ కూడా 15-16 కిలోలు లైవ్ వెయిట్ అయిపోతుంది. 15-16 కిలోలు అనేది యావరేజ్ మీద 15-16 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. రేట్ అయితే 14,000 జోడి వచ్చి మనకి 14,000కి మన చెన్నై మద్రాస్ వాళ్ళు అనేది ఈ బండికి అనేది లోడ్ చేస్తుంది. ఈ బండి వచ్చిందంటే ఖచ్చితంగా ఈ ఫిమేల్ కొదాలు అనేది రేట్లు ఆటోమేటిక్గా మారిపోతాయి. ఇలాంటి బండి రాకపోతే ఇలాంటి జీవాలు అనేది చాలా తక్కువ రేట్లో మనకి 12,000కి 13,000కి కూడా వస్తాయి. ఈ బండి అయితే ఇప్పుడు వస్తుంది, రేట్ అనేది కూడా మారుతుంది. ఫిమేల్ ఇక్కడ కూడా ఉన్నాయి మనకి, ఇవి కూడా ఒకసారి చూద్దాం, ఎందుకంటే కట్టలు అనేది చాలా వరకు వచ్చున్నాయి. ఫిమేల్ ఇవి వచ్చేసి కూడా అయిపోయినట్టున్నాయి, ఇవి కూడా అయిపోయినట్టున్నాయి. ఇవి ఎంత కొన్నారో ఏంటో చూద్దాం. ఇవి కూడా అయిపోయినట్టున్నాయి, ఇవి కూడా కొన్నారు,
ఎంత అడిగా అదే దగ్గర
అన్నీ కొనలా. రెండు పిల్లలు తీసేశారా? ఇక్కడ ఈ బ్యాచ్ లో ఈ రెండు పిల్లలు అనేది రిజెక్ట్, ఈ రెండు పిల్లలు తీసేసి ఈ కట్ట అనేది కొన్నారు. మొత్తం మనకి 5 months 6 months brother, 5 నెలలు 6 నెలలు అనేది ఈ కొన్నారు. ఒక 3 6 8 8 జీవాలు అనేది 10 జీవాలు ఈ కట్ట అనేది. రా బాబాయ్ ఇటు ఒక్కరంతా వీడియో తీసుకుంటున్నా. 10 ఈ కట్ట 10 అయితే 2 తీసేశారా?
10.
ఈ 8 వేసుకున్నారు.
8
ఎంతకు ఇచ్చారు బాబాయ్?
6 5,500.
5,500, 15,500, 15,500.
15,500.
ఓకేనా. ఇవి వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ వాళ్ళే కదా, కటింగ్ పర్పస్ మీద మనకి ఒక్క జత అంటే మనకి 5,500, 7,750 రూపాయల లెక్కన మనకి ఈ పిల్ల అనేది కొన్నారు. ఆ రెండు పిల్లలు అనేది రిజెక్ట్ చేశారు బ్రదర్. ఆ రెండు పిల్లలు అనేది రిజెక్ట్ చేశారు. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది బ్రదర్. అవి అయితే మనకి 6 మంత్స్ అనేది, ఇవైతే మనకి 6 నెలల ఏజ్ ఉంటుంది బ్రదర్. 6 నెలల అనేది ఏజ్ ఉంటుంది. ఆ మధ్యలో అనేది 5 మంత్స్ ఉంటాయి. 8 అనేది కట్ట అనేది మనకి 15,500కి అయితే కొనుగోలు అనేది జరిగాయి. ఇలాంటి కట్టలు ఏదైనా ఉంటే చూద్దాం మనం ఒకసారి. అన్నా బాగున్నావా? ఏ సంగతి? ఏలే ఏలే ఊరికే జస్ట్ ఒక వీడియో తీసుకొని పోదామని. ఏనా ఏనా ఈ పాపం ఈ చెప్పులు వేసుకోరాలా, బురదలో చెప్పులు తెగిపోయినాయి. ఏం కాదులే, అది అయిపోయింది. ఏం చెప్పు నువ్వు?
ఈ 18,000 చెప్పినా 15,000 కడుతున్నాడా?
15,000కి అట్టుంది మార్కెట్ లేదు. ఏ వాన పడే కొనే మా తెగచర్లా
ఫోటోలు ఇస్తున్నావే.
వీడియో తీస్తున్నా.
ఏంది నా యూట్యూబ్ ఛానల్ పేరు?
వెంకీ మనబోటి.
వెంకీ మనబోటి.
ఓకే, నేను వచ్చేసి మనకి 18,000గా చెప్పారు, 15,000 కడతారా?
15,000 కడ రేటు ఏదో ఒక 500
ఇచ్చే రేటు ఒక 500 అటో ఇటో. ఓకే ఓకే, నాకు 18,000 చెప్పారు, 15,000 కడుతున్నారు. దగ్గర దగ్గర 17,000 అటో ఇటో వస్తే వదిలేస్తాం అంటున్నారు. పొట్టేళ్ళ కొదాల పొట్టేళ్ళు ఉన్నట్టున్నాయి. ఇలాంటి ఫీమేల్ కట్టలు ఏదైనా ఉన్నాయో చూద్దాం మనం. ఎందుకంటే ఇంకా గొర్రెలు వీడియో తీయాలి, మేకల వీడియో తీయాలి, 4 మంత్స్ 5 మంత్స్ పిల్లల వీడియో తీయాలి. కాబట్టి ఫిమేల్ కట్టలు అనేది నాకు తెలిసినంత వరకు బండ్లు అవి వచ్చేసి ఉన్నాయి కాబట్టి ఆ బండికి ఆ పైనుండే మొత్తం మనకి ఫిమేల్ కట్టలు అనేది ఉన్నాయి. ఒకవేళ ఇలాంటి కట్ట ఫిమేల్ ఏదైనా ఉన్నాయంటే చూపిస్తా, లేదనుకుంటే వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఈ బండి వచ్చిన మాత్రమే, ఈ బండి వస్తేనే మనకి ఫిమేల్ అంటే కొదాలు రేట్లు అనేది మారిపోతాయి. అలాంటి పిల్లలు దొరికేది కూడా కష్టంగా ఉంటుంది. సరే, మన కటింగ్ పర్పస్ జీవాలు ఏదైనా ఉన్నాయో చూపిస్తా, లేదంటే వీడియో అనేది ఆఫ్ చేస్తాను. మ్యాక్సిమం అయితే కటింగ్ పర్పస్ జీవాలు ఆ సైడ్ ఉంటాయి, అక్కడికి వెళ్దాం, ఉన్నాయా లేదా చూసి తర్వాత ఇంకా 2-3 వీడియోలు తీయాలి బ్రదర్. ఓన్లీ మనకి ఇప్పుడు 3 మంత్స్ 2 మంత్స్ పిల్లల వీడియోనే తీశాను. ఇంకా మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు మేకలు గొర్రెలు వీడియో అనేది తీసుకోవాలి. పెద్ద పొట్టేళ్ళు ఇంకా 4 వీడియోలు అనేది ఉన్నాయి. ఇక్కడైతే ఫిమేల్ ఈ కొన్నట్టున్నారు, ఫిమేల్ అనేది ఇక్కడ కొన్నట్టున్నారు. ఇవి ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారు? అబ్బా అబ్బా మొత్తం పడతాయి. మా అమ్మేశారా? ఎంత పడినాయి అన్న జత?
నువ్వు కూడా ఒకటి తెంగపోరా.
ఎంత పడినాయా?
14,000.
14,000, 7,000 కొదం. ఓకేనా, ఇవి జత వచ్చేసి మనకి 14,000కి అమ్మేస్తారంట. ఒక్క కొదాన్ని 7,000, 7,000 లెక్కన 5 మంత్స్. వెంకీ మనబోటి అన్న. ఇవి వచ్చేసి మనకి 7,000. లైవ్ వెయిట్ కూడా 15-16 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. 15-16 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. బాగున్నాయి కొదాలు అనేది. ఓకే, ఇంకా ఏదైనా బ్యాచ్లు ఉన్నాయో చూస్తా. అక్కడ పొట్టేళ్ళే, మొత్తం పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి 4 మంత్స్ పిల్లలు అనేది కొదాలు ఉన్నాయి. ఈ బ్యాచ్ చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఈ బ్యాచ్ చూపిస్తాను, వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇప్పటికే చాలా టైం అయింది, ఇంకా టైం వీడియోలు తీసుకునే దానికి టైం లేదు, వర్షం పడుతుంది. 5 మంత్స్ 6 పిల్లలు ఉన్నాయి. అక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ బ్రదర్, 4 నెలలు 5 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత ఎలా చెప్తున్నారో చూద్దాం. కొదాలనేది చూడండి.
నేను తెస్తే తోలు.
ఏం అయిపోయినాయి ఎవరి కొదలా?
వేరే వాళ్ళు.
ఏం చెప్తున్నారా రేటా అన్న? ఇక్కడ ఎవరు అన్నయ్యా తెలీదా? ఎవరు లేరేడా? బ్రదరు కొన్నారా?
అమ్మేదినా.
అమ్మేదా? ఏం చెప్పుండవా?
6,000 చెప్పున్నాను.
6,000 చెప్పుండవు. ఎవరు అడగడంలే?
అడగతున్నా అన్న.
ఎంతకా?
200 తక్కువ 5,000 కడతా.
200 దాకా అంటే 4,800 అడుగుతున్నారు. ఇంక 200 వస్తే ఇచ్చేస్తావు. ఓకే, ఇచ్చేసేయి. ఎండ మళ్ళీ వాన పడిందంటే ఆగిపోద్ది, దాన్ని ఏం చేయలేం. ఓకేనా? ఈ గొర్రె అయితే మనకి మన బ్రదర్ 6,000గా చెప్పారు, 4,800కి అయితే అడుగుతున్నారంట. 5,000కు వస్తే ఇచ్చేద్దామని అనుకుంటున్నామన్నా అంటున్నారు. కటింగ్ పర్పస్ లేవు, ఇంక కటింగ్ పర్పస్ జీవాలు అయితే లేవు నాకు తెలిసి, ఎందుకంటే మొత్తం పొట్టేళ్ళు అనేది ఉన్నాయి ఇక్కడ, అన్ని కట్టల పొట్టేళ్ళే ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ వారం మనకి ఫిమేల్ కొదాలు గొర్రెలు అంటే కటింగ్ పర్పస్ గొర్రెలు ధరలు ఎలా ఉన్నాయి ఏంటంటే నెక్స్ట్ వారం నీట్గా చూపిస్తాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.